రియాలిటీ అండ్ ఫార్మింగ్ వారు ప్రీమియం మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం అందరికి వాళ్ళ మనతో పాటు మన స్టూడియోలో వేది క్యాస్ట్ వాల్ చేయడం అనుభవంగా ఉన్నారు హార్టీ వెల్కమ్ టు స్టూడియో మ్యామ్ మరి ఇప్పుడు దాకా మీరు మన స్టూడియోకి వచ్చి ఎప్పుడు రాసిఫలాలు చెప్పలేదు కానీ ఈ అక్టోబర్ కొంతమంది నెగిటివ్ అంటున్నారు కొంతమంది పాజిటివ్ అంటున్నారు సో కరెక్ట్ గా మీరు చెప్పండి ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాసులు వరకు ఎలా ఉండబోతుంది ఫస్ట్ ఈ అక్టోబర్ ద్వాదశ రాసులు ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి ఏ రాశి వాళ్ళు ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఒకసారి సూర్యగ్రహణం జరుగుతుంది సూర్యగ్రహణం అనమాట ఇది కొద్దిగా రేర్ ఈవెంట్ అని చెప్పుకోవచ్చు గా జరిగే కాస్మిక్ కాదు ఓకే సో మహాలయ మహాలయ అమావాస్య రోజు సూర్యగ్రహణం జరగడం అనేది చాలా పాజిటివ్ ఆస్పెక్ట్ ఎక్కడ కన్సిడర్ చేసుకోవచ్చు అంటే మన పితృదేవతలకి దర్పణాలకి చెప్పుకోవచ్చు అనమాట ఉన్న వాళ్ళు దాన్ని ఇంకా కొద్దిగా ఎన్హాన్స్ చేసుకోవడానికి యూస్ అయ్యేషన్స్ మనం చెప్పుకోవచ్చు ఎస్పెషలీ అదర్వైస్ మనకి రవి మనకి సిక్స్టీన్త్ కి తులారాశిలోకి ఎంటర్ అవుతారు అక్కడ మనకి రవి నీచపడతారు అనమాట సో ఆల్మోస్ట్ డెప్యుటేషన్ లోకి వచ్చేస్తారు కాబట్టి కొద్దిగా మోస్తారుగా మనకి గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ అలాంటి వాటికి కొంచెం మనకి డిస్టర్బెన్సెస్ కనిపించేసి లీడర్స్ కి చేసి కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఓకే కుజుడు మాత్రం మనకి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ అంటే ఇరవై అక్టోబర్ రోజున మనకి కుజుడు నీచబడతారు కర్కాటక రాష్ట్రానికి ఎంటర్ అవుతారు సో ఈ ఇయర్ స్పెషాలిటీ ఏంటి అంటే కుజుడు ఆల్మోస్ట్ ఒక ఆరు నెలలు స్తంభించి వక్రగతి పొంది మళ్ళీ బ్యాక్ అండ్ ఫోర్త్ జరిగే ట్రాన్సిట్స్ ఉంటాయి అనమాట కర్కాటక రాశి నుంచి మిథునంలోకి మళ్ళీ మిథునం నుంచి కర్కాటక రాశిలోకి ఇలా కొద్దిగా ఫ్లక్చుయేషన్ మనకి ఉంటుంది సో ఈ ఇయర్ కి మనం ఇయర్ ఎండింగ్ కి చూసుకుంటే అక్టోబరే కాకుండా చూసుకుంటే మేజర్ మనకి ఇంపాక్ట్ వచ్చేది కుజుడు స్తంభన అనమాట అండ్ కుజుడు నీచబడడం ఓకే స్తంభించి నీచబడ స్టేషనరీ పేరు దాని ఇంకొక ట్రాన్సిట్ ఏంటంటే మనకి గురుడు వక్రీ అవుతున్నారు అక్టోబర్ నైన్త్ సో ఇది మేజర్ ట్రాన్సిట్స్ అనమాట మనకి అక్టోబర్ నైన్త్ లో గురు వక్రి అయినప్పుడు ఆయన దాదాపుగా మనకి ఫిబ్రవరి వరకు కూడా వక్రీగతిలోనే ఉంటారు ఫిబ్రవరి ఆ కి స్టేషనరీ అయి డైరెక్షన్ స్ట్రెంత్ మళ్ళీ వచ్చేస్తుంది శని మాత్రం మనకి నవంబర్ లో డైరెక్ట్ అవుతారు సో అక్టోబర్ లో మెయిన్ ట్రాన్సిట్స్ ఏమున్నాయంటే ఇది ఆల్రెడీ రాహుకేతు మనకి మీనరాశి అండ్ కన్యా రాశిలో ట్రాన్సిట్స్ చేయగలుగుతున్నారు అండ్ ఆల్రెడీ శని మనకి వక్రి అయ్యి మనకి కుంభరాశిలో ట్రాన్సిట్ అవుతున్నారు కాబట్టి మన మెయిన్ ఫోకస్ అంతా కూడా ఈ పర్టికులర్ అక్టోబర్ కి ఏం చూసుకోవాలంటే రవి ఒకటి కుజుడు ఒకటి అండ్ గురు వక్రీ ఈ మూడు గ్రహాలు కూడా అగ్నితత్వ గ్రహాలు కాబట్టి కొద్దిగా మెయిన్ ప్లానెట్స్ రవి అండ్ కుజుడు రెండు కూడా నీచ అవస్థలో ఉండడము ఒక బిగ్గెస్ట్ డిస్అడ్వాంటేజ్ అనమాట ఇది మనకి గ్లోబల్ గా చాలా మట్టుకు ఇంపాక్ట్ చూపించే రిజల్ట్స్ ఉంటాయి ఇన్ టర్మ్స్ ఆఫ్ మనకి ఏదన్నా సడన్ బార్ ఎక్స్ప్లోజన్స్ లాగా అవ్వడము లేకపోతే గవర్నమెంట్ లో రీస్ట్రక్చరింగ్స్ అవ్వడము ప్రాపర్ స్టెబిలిటీ ఉండకపోవడము ఇంపల్సివ్ డిసిషన్స్ తీసుకోవడము ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు కనిపిస్తాయి అనమాట ఈ అక్టోబర్ నెలలో ఇది దాదాపు అన్ని రాశుల వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యేది ఈ రాశికి బాగుందా ఆ రాశికి బాగాదా అన్నట్టు కాకుండా మేజర్ గా అందరికి సమానంగా ఎఫెక్ట్ అయ్యే సిచ్యువేషన్స్ దాంట్లో మనకి సూర్యగ్రహణం ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా మనము కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి ఓకే మరి కర్కాటక రాశి వాళ్ళకి అక్టోబర్ లో ఎలాంటి ఒకసారి వివరించండి కర్కాటక రాశి వాళ్ళకి వీళ్ళకి ఫస్ట్ ఇంపాక్ట్ అయ్యేది వీళ్ళకి లగ్నంలోనే వచ్చి పడడం అనమాట సో ఇక్కడ ఏంటంటే చాలా ఇంపల్సివ్ అయిపోవడము అగ్రెషన్ రావడం అంటే ఒక మూర్ఖపు పైన ఆలోచనలు రావడము దాని వల్ల కోపం ఎక్కువ అయిపోవడము దాని వల్ల ఇబ్బందులు రావడము వీళ్ళ ఆలోచన విచక్షణ లేకుండా కొన్ని పనులు చేసేయడము ఫిజికల్ గా కూడా వీళ్ళు కొద్దిగా ఎందుకంటే కుజుడు మనకి అది స్ట్రెంగ్త్ ఇచ్చే స్టెబిలిటీ ఇచ్చే ప్లానెట్ కాబట్టి అక్కడ కొద్దిగా వీళ్ళు వీక్ అవ్వడము తరచూ హెల్త్ ఇష్యూస్ రావడము బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము ఇవన్నీ మనకి కర్కటక లగ్నం వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి కొద్దిగా మనకి కనిపిస్తుంటుంది అండ్ అట్ ద సేమ్ టైమ్ మనకి ద్వితీయాధిపతి రవి చతుర్థంలో నీచబడి ఉండడము అంటే ఇక్కడ తల్లికి సంబంధించి తల్లి హెల్త్ కి సంబంధించి కూడా కొద్ది కొద్దిపాటు హెల్త్ ఇష్యూస్ అండ్ పంచమాధిపతి అండ్ మనకి దశమాధిపతి కుజుడు లగ్నంలో నీచబడతాడు కాబట్టి పిల్లలకి సంబంధించి వాళ్ళ హెల్త్ కి సంబంధించి కొద్దిపాటిగా డబ్బు ఖర్చు పెట్టడము అదే పనిగా కెరియర్ లో కూడా కొద్దిగా రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము రాంగ్ గైడెన్స్ రావడము ఎవరైతే వీళ్ళని గా వీళ్ళు అనుకుంటూ ఉంటారు ఎందుకంటే భాగ్యస్థానంలో రాహు సంచారం ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు కూడా వీళ్ళకి రాంగ్ అడ్వైసెస్ ఇవ్వడము దానివల్ల పువర్ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కెరియర్ పైన కొద్దిపాటు ఇంపాక్ట్ అవ్వడము ఇది జరిగే ఛాన్సెస్ ఉంటాయి ఫాదర్ కి కూడా తండ్రికి కూడా హెల్త్ కి సంబంధించి కొద్దిపాటుగా హెల్త్ ఇష్యూస్ ఇంకా ఇంటెన్స్ అవ్వడము ఇంట్లో వాతావరణంలో మాత్రం ఇంటి వాతావరణంలో కొద్దిగా మెంటల్ పీస్ అనేది కొద్దిగా తగ్గుతుంది ఎందుకంటే వీళ్ళకి మనకి సోలార్ ఎక్లిప్స్ కూడా జరుగుతుంది కదా సూర్యగ్రహణం అది భాగ్యస్థానంలో జరుగుతుంది కాబట్టి కొద్దిగా తండ్రికి హెల్త్ పరంగా కూడా కొద్దిగా దెబ్బతీయడము భాగ్య వృద్ధి స్టక్ అయిపోవడము ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అందులో కర్కాటక రాశి వాళ్ళు ఆల్రెడీ అష్టమ శని ట్రాన్స్ లో దృష్టి పడేసరికి కొద్దిగా హెల్త్ పరంగా మెంటల్ స్ట్రెస్ ఇవి మెయిన్ వీళ్ళకి ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు కొద్దిగా ఎమోషనల్ గానే ఉంటారు కాబట్టి చిన్నగా ఏదొచ్చినా కూడా తట్టుకునే కెపాసిటీ ఉండదు కాబట్టి ఈ ట్రాన్సిట్ కొద్దిపాటిగా వీళ్ళకి కొద్దిగా కుదిపేసే టైం అనమాట ఇమోషనల్ గా బట్ అవుట్ సైడ్ ఆఫ్ ద ట్రాన్సిట్ ఏంటి అని అంటే ఇమోషనల్ గా స్ట్రాంగ్ అవుతారు వీళ్ళు ఇంకా ఇంకా బెటర్ లెసన్స్ నేర్చుకోవడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి దాన్ని బట్టి వీళ్ళు కొద్దిపాటుగా కేర్ఫుల్ గా ఉండాలి వాళ్ళు వాళ్ళు కేర్ఫుల్ గా ఉండాలి అండ్ ఫ్యామిలీ విషయంలో కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండాలి హెవీ ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు స్టాక్స్ లో పెట్టే వాళ్ళు కొద్దిగా ఆచితూచి ఓవర్ ఇమోషన్స్ కి పోకుండా లాజికల్ గా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్స్ నెగటివ్ ఇంపాక్ట్ లోకి ఇంకే ఫైనాన్షియల్ హ్యూజ్ ఫైనాన్షియల్ లాసెస్ లోకి హెల్ప్ వివరించండి రెమెడీస్ వీళ్ళకి ఏం చెప్పుకోవచ్చు అంటే మనకి దక్షిణమూర్తి పారాయణం చేసుకోవడం రెమెడీస్ వచ్చేసరికి మనకి దక్షిణమూర్తి పారాయణం చేసుకోవడం గురువారాలు సాయిబాబా టెంపుల్ గానీ దత్తాత్రేయ టెంపుల్ గానీ విజిట్ చేయడము అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్టికులర్ ట్రాన్సిట్ వల్ల గురువు బాధక అవుతారన్నమాట కర్కాటక లగ్నం వాడికి గురువు పాదక స్థానంలో ట్రావెల్ చేస్తున్నారు ట్రాన్సిట్ అవుతున్నారు అనమాట షష్టాధిపతి పాదక స్థానంలో ట్రాన్సిట్ కాబట్టి సోషల్ సర్కిల్ నుంచి కూడా వీళ్ళకి కొద్దిపాటిగా ఇబ్బందులు వస్తాయి కాబట్టి అండ్ గురువు వక్రీ అవుతారు ఈ అక్టోబర్ లో సో ఎవరైనా గురువు ఫిగర్స్ లేకపోతే టీచర్ ఫిగర్స్ లైఫ్ వాళ్ళు కొద్దిగా రాంగ్ డెసిషన్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి స్పెసిఫిక్ గా గురువు సంబంధించి గురువారాలు టెంపుల్ కి వెళ్ళమని చెప్పి అందువల్లనే ఆ భాగ్య వృద్ధి జరగడానికి ప్రాపర్ గైడెన్స్ వాళ్ళ యొక్క ఇష్ట దేవత నుంచి రావడానికి మనము ఈ టెంపుల్ విజిట్ చేయండి గురువారం అని చెప్పేసి చెప్తున్నాం మరి చూసారు కదా కర్కాటక రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ లో ఎలా ఉంటుందో తెలుసుకున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ మరి ఈ కర్కాటక రాశి వాళ్ళు నెగిటివ్ అంతా పోయి కొంచెం పాజిటివిటీ రావడానికి ఖచ్చితంగా చెప్పిన రెమెడీస్ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ లగ్నంలోనే రాహు సంచారం జరుగుతుంది మీన లగ్నం మీనరాశి వాళ్ళకి ఆల్రెడీ నాటి శని ప్రభావంలో ఉన్నారు సప్తమంలో కేతు ట్రాన్సిట్ అండ్ మనకి కుజుడిని చూసుకుంటే ద్వితీయాధిపతి అండ్ భాగ్యాధిపతి కుజుడు పంచ సో ఇక్కడ పిల్లలకి సంబంధించి ఇబ్బందులు రావడము పిల్లల వల్ల అనవసరమైన మానసిక ఒత్తిడికి గురవడము లేదా పిల్లల హెల్త్ పరంగా కొద్దిపాటుగా డిస్టర్బెన్సెస్ రావడము ఎక్కడైతే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటారో ఆ ఇన్వెస్ట్మెంట్స్ లో కొద్దిపాటుగా లాసెస్ రావడము లేదా ఇంకా అనుకోకుండా ప్రాపర్ ప్లానింగ్ లేకుండా వీళ్ళు డబ్బు నష్టపోవడము తెలిసి తెలియగా ఎక్కడైనా పెట్టుబడి పెట్టడం అందులో ల్యాండ్ కి సంబంధించి రియల్ ఎస్టేట్ కి సంబంధించి పెట్టుబడి పెట్టడము లేకపోతే కొత్త ప్రాజెక్ట్స్ ఏదైనా చేయడము దాని ప్రాపర్ ప్లానింగ్ లేకుండా చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనబడుతున్నాయి అనవసరమైన మాయాలోకములు ఉండడము ఎందుకంటే ఇక్కడ మీనరాశి వాళ్ళకి ఆల్రెడీ రాహు సంచారం జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఊహించేది ఒకటి దాని అంచనా ఇంకొక రాగా ఉంటుంది అనమాట సో దాని వల్ల కూడా వీళ్ళు కొద్దిపాటిగా వీళ్ళ క్యాలిక్యులేషన్స్ మిస్లీడ్ చేస్తాయన్నమాట వీళ్ళ డెసిషన్స్ ని ప్రాపర్ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కూడా వీళ్ళకి ఉండవు ఈ పర్టిక్యులర్ మంత్ లో అండ్ తండ్రి తోటి కూడా కొద్దిపాటిగా హెల్త్ ఇష్యూస్ తండ్రికి హెల్త్ ఇష్యూస్ రావడము లేదా తండ్రి తోటి కొద్దిగా వాగ్వివాదాలకి లోన్ అవ్వడము మనకి క్లియర్ గా కనబడుతుంది అంటే ఒకటి చెప్తే ఫాదర్ ఇంకొకలాగా అర్థం చేసుకొని డిసగ్రిమెంట్స్ జరగడము లేకపోతే డ్యూవెల్ పార్ట్నర్షిప్ ఫాదర్ తోటి ఏదైనా చేస్తున్నారంటే అక్కడ కూడా కొద్దిపాటిగా డిసగ్రిమెంట్స్ రావడము ఇవన్నీ మనకి క్లియర్ గా కనబడుతున్నాయి సిబ్లింగ్స్ తోటి కూడా అంటే అక్క చెల్లెలు అన్న తమ్ములతో కూడా కొద్దిపాటిగా కమ్యూనికేషన్ లో ఇబ్బందులు రావడం కనబడుతుంది మనకి ఎందుకంటే ఇక్కడ పంచమ త్యాధిపతి అండ్ భాగ్యాధిపతి కాబట్టి మనకి పంచమ స్థానంలో ట్రాన్సిట్ జరుగుతుంది అదొకటి అండ్ మనకి ఈ మెయిన్ ఎఫెక్ట్ మనకి సోలార్ ఎక్లిప్స్ సూర్యగ్రహణం యొక్క ఎక్లిప్స్ మనకి మీనరాశి వాళ్ళ పైన ఎక్కువ ఉంటుంది ఈసారి ఎందుకంటే అదే రాశిలో మనకి సూర్యగ్రహణం జరుగుతుంది అందులో మహాలయ అమావాస్య కూడా ఉంది కాబట్టి మీనరాశి వాళ్ళకి చాలా ఎఫెక్ట్ పడుతుంది సో ఓవరాల్ గా మనం ఈ ద్వాదశ రాశుల్లో చూసుకుంటే ఈ సూర్యగ్రహణం ఎవరి ఎఫెక్ట్ ఎవరికి ఎక్కువ ఉంటుంది అంటే మీనరాశికి కర్కాటక రాశికి కన కన్యా రాశికి సింహరాశికి వృష్టిక రాశి వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కుంభరాశికి కూడా ఎక్కువ ఎఫెక్ట్స్ ఉంటాయి అనమాట వీళ్ళందరూ కూడా నా గ్రహణం అయిపోయిన తర్వాత గ్రహణ శాంతి పూజ చేయించుకోవడము రవికి చంద్రుడికి రాహుకి కేతుకి కలిపి వీళ్ళు పరిహారము గ్రహణం తర్వాత చేయించుకోవడము చాలా ఇంపార్టెంట్ రెమెడీ అనమాట దీన్ని ఎఫెక్ట్స్ మనకి దాదాపు త్రీ మంత్స్ టు సిక్స్ మంత్స్ ఉంటుంది కాబట్టి వారి వారి జన్మ జాతకాన్ని బట్టి వాళ్ళకి సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయో చూసుకుంటూ మెల్లిగా దాన్ని ట్రాన్స్ఫర్మేషన్ గా హ్యాండిల్ చేసుకుంటూ వెళ్ళాలే తప్ప హేస్టీ డెసిషన్స్ తీసుకోవడానికి లేదు ఓవరాల్ గా ద్వాదశ రాసుల వాళ్ళకి చెప్పేది ఏంటంటే కుజుడి యొక్క ట్రాన్సిట్ నీచావస్థలో ఉండడము అది చాలా కాలం వరకు ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు మనకి ట్రాన్సిట్ ఉంటుంది కాబట్టి వీలైనంత మట్టుకు ఎంత శాంతంగా ఉండి డెసిషన్స్ తీసుకుంటే అంత మేలు జరుగుతుంది లేకపోతే చాలా మట్టుకు రిలేషన్షిప్స్ లో ఇంపల్సి ఇంపల్సివ్ డెసిషన్స్ రెక్లెస్ కాన్వర్సేషన్స్ వల్ల వీళ్ళకి రిలేషన్షిప్స్ లో ప్రా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట